అమరావతి రాజధాని సమీపంలో మనం తాడేపల్లి చూస్తున్నాం. నేషనల్ హైవే ఈ తాడేపల్లి నుండి వెళ్తుందన్నమాట. తాడేపల్లి ఒక కార్పొరేషన్ పరిధిలో ఉంది. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది. ప్రస్తుతం కార్పొరేషన్ కార్పొరేషన్ పరిధి అన్నమాట. తాడేపల్లి పెద్దదైన కార్పొరేషన్గా అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు గ్రామం, ఆ తర్వాత మున్సిపాలిటీ, ప్రస్తుతం కార్పొరేషన్ దిశగా ముందుకు సాగుతుంది. అభివృద్ధి పదంలో తాడేపల్లి ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా ఈ హైవే రోడ్డు వచ్చిన తర్వాత ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రక్కనే విజయవాడ ఉండటం, ఇటు మంగళగిరి ఉండటం, సమీపంలో గుంటూరు ఉండటం వల్ల రెండు కార్పొరేషన్ల మధ్య ప్రస్తుతం కార్పొరేషన్గా తయారవుతున్న ఈ తాడేపల్లి కూడా అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఇటీవల కాలంలో ఇక్కడ ప్రైవేటు సంస్థలు కూడా వస్తున్నాయి. కుంచనపల్లి తదితర ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. వీటి వల్ల కూడా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. చూడండి, ఇటు నుంచి ఎడం చేపు వెళ్ళినట్టయితే రాష్ట్ర సచివాలయంకి వెళ్ళిపోవచ్చు. అమరావతి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, సచివాలయం పదిహేను కిలోమీటర్లు, ఉండవల్లి గృహాలకు కూడా ఇటు నుంచి ఎడమవైపుగా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ ప్రక్కనే లెఫ్ట్ తీసుకున్నట్లయితే తాడేపల్లి మీదుగా ఉండవల్లి, ఉండవల్లి మీదుగా రాజధాని వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా కేంద్ర బిందువుగా మనకు కనిపిస్తుంది తాడేపల్లి. అంటే అమరావతి రాజధానికి ఇటు నుంచి బస్సులు వెళ్ళిపోతాయి. ఈ రోడ్ని వెళ్ళినట్టయితే లెఫ్ట్ తీసుకున్నట్టయితే అమరావతి గుడికి వెళ్ళిపోవచ్చు, రాజధాని కూడా వెళ్ళిపోవచ్చు అన్నమాట. మాజీ ముఖ్యమంత్రి జగనన్న నివాసం కూడా ఇక్కడే ఉంది. గత ఐదు సంవత్సరాల్లో తాడేపల్లి మరింత అభివృద్ధి చెందిందని చెప్పాలి. షాపింగ్లు కానీ, కాంప్లెక్స్ కానీ, ఏదైనా సరే వ్యాపార సంస్థలు బాగా పెరిగాయనే చెప్పాలి. రైతులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా విజయవాడ విజయవాడతో పోటీపడి ఇక్కడ అనేక సంస్థలు, ప్రైవేట్ సంస్థలు ఇక్కడ ఏర్పాటు చేశారు. షాపింగ్ మాల్ కూడా చాలా వచ్చాయి. విజయవాడకి ధీటుగా తాడేపల్లిలో కూడా ఒక నగర వాతావరణం ఏర్పాటైంది. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంగా మనం చూసేవారం. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఒక నగరీకరణ, సుందరీకరణ ఏర్పాటు చేశారని చెప్పాలి. ఈ ఫ్లైఓవర్ కింద నుంచి విజయవాడ నుంచి వచ్చే బస్సులు కానీ వాహనాలు కానీ వస్తాయి. అటు నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతే మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి కార్యాలయం, క్యాంపు కార్యాలయం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అక్కడ నుంచి మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. తాడేపల్లి నుంచి ఉండవల్లి వెళ్ళచ్చు. ఉండవల్లి నుంచి రాజధాని అమరావతి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. బస్సు రోడ్డు కూడా ఇటే వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కువ గుంటూరు నుంచి వాహనాలు కూడా ఇటు నుంచే లెఫ్ట్ తీసుకొని అమరావతి రాజధానికి వెళ్ళిపోతూ ఉంటాయి. బస్సు సౌకర్యం కూడా ఉంది. విజయవాడ అమరావతి వెళ్ళే బస్సు కూడా ఇటు నుంచిగానే వెళ్తుందన్నమాట. అంటే తాడేపల్లి ఊళ్ళో నుంచి అమరావతి బస్సు సర్వీస్ ఉందన్నమాట. విజయవాడ, తాడేపల్లి, ఉండవల్లి, పెనుమాక, వెంకటపాలెం, ఈ విధంగా మందడం, తుళ్ళూరు, అమరావతి గుడి, ఈ విధంగా బస్సు రోడ్డు కూడా ఇటుగా వెళ్ళటం వల్ల అనేక మంది భక్తులు కానీ, ప్రయాణికులు కానీ, రైతులు కానీ చాలామంది రావడం వల్ల ఈ తాడేపల్లికి మరింతగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. అదేవిధంగా మంగళగిరి నుంచి కూడా ఒక సిటీ సర్వీస్ కూడా ఉంది. ఎయిమ్స్ తాడేపల్లి మీదుగా ఎయిమ్స్కి వెళ్ళే సిటీ సర్వీస్ కూడా ఉంది. All India Institute of Medical Sciences ఈ ప్రక్కనే ఉండటం వల్ల మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరిలో ఉంది. తాడేపల్లికి మరో ప్రత్యేకత ఏంటంటే ఈ తాడేపల్లిలోనే మణిపాల్ హాస్పిటల్ ఉంది. వారధి ప్రక్కనే మణిపాల్ హాస్పిటల్ ఉండటం వల్ల మరింతగా ప్రయాణాలు రాకపోకలు సాగిస్తున్నారు ప్రజలు ఎక్కువ. ఏదైనా అభివృద్ధి చెందుతున్న తాడేపల్లి కార్పొరేషన్గా మరింతగా ముందుకు వెళ్ళాలంటే కొన్ని అక్కడక్కడ రోడ్లు కూడా కొన్ని వేయాల్సి ఉంది. తాడేపల్లికి, కుంచనపల్లికి కొన్ని లింక్ రోడ్లు కూడా వేయాలి. ఆ రోడ్లు వే వేస్తున్నారు. భవిష్యత్తులో మరింత సుందరీకరణ, నవీనీకరణ చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే కార్పొరేషన్ అయింది కాబట్టి నగరాలకు ధీటుగా తాడేపల్లి కూడా ఒక గ్రామ స్థాయి నుంచి మున్సిపల్ స్థాయి నుంచి కార్పొరేషన్గా మారింది కాబట్టి ఇక్కడ ప్రజలు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కార్పొరేషను ప్రక్కనే విజయవాడ ఉండటం, అమరావతి రాజధాని ప్రక్కనే ఉండటం వల్ల ఉండవల్లి కూడా తాడేపల్లి ప్రక్కనే ఉంది కాబట్టి మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఉండవల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉంటారు కాబట్టి, ఈ ప్రక్కనే తాడేపల్లి ఉంది కాబట్టి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పవచ్చు. తాడేపల్లిలో శివాలయం ఉంది, రామాలయం ఉంది, వేణుగోపాల స్వామి గుడి ఉంది, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అన్నిటికీ మించి రైతులు ఎక్కువ అరటి సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు తాడేపల్లి ప్రాంతంలో. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింతగా అభివృద్ధి చెందేందుకు కొన్ని పరిశ్రమలు వచ్చినట్లయితే ఇక్కడ నిరుద్యోగ సమస్య తీరవచ్చని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రైతులు వ్యవసాయం చేసుకున్నప్పటికీ యువకులకి ఉద్యోగాల కోసం చాలామంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా తాడేపల్లి, మంగళగిరి పట్టణ ప్రాంతంలో యువతకి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు కొన్ని ఉపాధి అవకాశాలు చూపుతారని కూడా చెప్తున్నారు. యువతకి ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి కొన్ని స్థానికంగా ఉండే యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని, తద్వారా ఇక్కడ నిరుద్యోగ సమస్య తీరిపోవచ్చని చెప్తున్నారు. IT కంపెనీలు కూడా ఇక్కడికి రావచ్చని కూడా ఒక అంచనాగా ఉండారు తాడేపల్లి.